దేవుడు వెలుగు రాజ్యమునకు అధిపతి అయినట్టు సైతాను చీకటి రాజ్యాధిపతి. దేవునికి కూడా దూతలు, సైన్యము, సమూహము ఉన్నట్టు సాతాను కూడా అంధకార సంబంధులకు దూతలు, సైన్యం ఉంది, సమూహములు ఉన్నాయి. దేవుడు పరిపాలన పెట్టినట్టే సైతాను కూడా ఒక పరిపాలన పెట్టాడు. దేవునిదేమో వెలుగు సామ్రాజ్యం అయితే సైతానుది అంధకార సామ్రాజ్యం. ఈ అంధకార సామ్రాజ్య సామ్రాజ్యాధిపతి ఎప్పుడూ ఒకే చోట ఉండి పరిపాలించడు. వీడి ప్లేస్ ఎప్పుడెప్పుడు ఎక్కడెక్కడికి మారుస్తాడు అంటే, దేవుని సంకల్పాన్ని నెరవేర్చే విధంగా ప్రార్థన చేసి విశ్వాసాన్ని నిలుపుకుని అనేకుల్ని ప్రభావితం చేసే భక్తులు ఎక్కడైతే ఉంటారో అక్కడికి మారుతా ఉంటాడు వీడు. మళ్ళీ చెప్తున్నా, దేవుని సంకల్పాలని గుర్తుపట్టి ఆయన సంకల్పాలను నెరవేర్చే విధంగా ప్రార్థనలు చేసి విశ్వాసాన్ని కనపరిచి అనేకుల్ని ప్రభావితం చేసే భక్తిపరులు ఎక్కడైతే ఉంటారో వాళ్ళున్న ప్లేసుల్లో వీడు మకాం వేస్తాడన్నమాట. ఎందుకు అంటే ఇక్కడ పారసీక రాజు పరిపాలిస్తున్నటువంటి ఆ ప్రాంతంలో, పారసీకులదైనటువంటి ఆ రాజ్యములో అపవాది వాడి కుర్చీ వేసుకొని కూర్చున్నాడు అక్కడ. ఎందుకు కూర్చున్నాడు అక్కడ? ప్రపంచంలో ఇంకా చాలా ప్లేసులు ఉన్నాయి. ఆ ప్లేస్లోనే వాడు ఎందుకు కుర్చీ వేసుకొని కూర్చున్నాడు అంటే, వానికి తలనొప్పిగా తయారయ్యే దానియేలు అక్కడే ఉన్నాడు కాబట్టి, వానికి నిప్పు పెట్టే దానియేలు అక్కడ ఉన్నాడు కాబట్టి, ఈ దేవుని చిత్తాన్ని నెరవేర్చేటువంటి భక్తిపరులైన వ్యక్తులు ఏ ఏ ప్రాంతాలలో ఉంటారో ఆ ప్రాంతాలని వాడు టార్గెట్ చేసి అక్కడికి వాడు ప్లేస్ మార్చి ఈ వ్యక్తి ద్వారా జరగాల్సినటువంటి పరిచర్యలు జరగకుండా, ఆ వ్యక్తి ప్రార్థనలు చేయకుండా, అవకాశం ఉంటే అసలు ఆ శాల్తీనే గల్లంతు చేసేటట్టు ప్లాన్ చేస్తుంటాడు వాడు. తెలుసా మీకు? అయితే దేవుని కాపుదల లేకపోలేదు. మీరు కావాలంటే గమనించండి, పదో అధ్యాయంలో కోరెషు పాలనలో ఆ దర్శనాన్ని గూర్చినటువంటి ప్రస్తావన ఇప్పుడు మనం స్టార్టింగ్లో విన్నాం కదా. ఈ పదో అధ్యాయానికి ముందే ఆరో అధ్యాయంలో మనం చూస్తే మాదీయుడగు దర్యావేషు పాలనలో రెండు పనులు సాతాను చేయటానికి కొంతమంది మనుషుల్ని ప్రేరేపించాడు. మొట్టమొదటిది ఏంటంటే దానియేలు ప్రార్థన చేయకుండా అడ్డగించడానికి స్కెచ్ చేశాడు.
Number one. Number two, దానియేలు మొండివాడు, ప్రార్థన చేయటం మానడు గనుక ఆ వంక చూపించి ఆపితేనేమో భయపడి ఆగితే ప్రార్థన ఆపేస్తాడు. ఒకవేళ ప్రార్థన ఆపకపోతే అసలు ఈ దానియేలు అనేవాడి శాల్తీయే లేకుండా చేద్దాం. ఎందులో వేసి? సింహాల గుహలో వేసి. ఈ రెండు పనులు చేయటానికి వాడు కొంతమంది మనుషుల్ని ప్రేరేపిస్తే వాళ్ళు వెళ్ళి దర్యావేషును ప్రేరేపించారు. అసలు ఇదంతా ఎవరి కోసమో తెలుసా? కేవలం దానియేలు కోసం. ఎవరి కుట్రో తెలుసా? మనం ఏమనుకుంటున్నామో తెలుసా? దానియేలు ఉన్న టైంలో కొంతమంది అసూయ పరులు దానియేలుని ఎదుగుదలను చూసి అసూయపడి ఈ పని చేశారని మనం అనుకుంటాం. కానీ కాదు. అఫ్ కోర్స్ కొంతమంది అసూయ పరులు ఉండి ఉండొచ్చు, కానీ వాళ్ళకి దానియేలు విషయంలో అసూయ ఉండి ఉండవచ్చు. కానీ అంత మాత్రాన ఎంత తెగించి అంత సాహసానికి వాళ్ళు పూనుకోవాలని లేదు. రాజు దగ్గరికి వెళ్ళి రాజునే శాసించి, రాజు నేను దానియేలు వదిలేస్తున్నాను అంటే రాజునే కమాండ్ చేసి, ఎంత బరి తెగింపు! అంత తెగింపు వాస్తవంగా వాళ్ళకి లేదు. అది సైతాను ప్రేరణ. ఎవరిని దెబ్బతీయాలని? ఎందుకంటే దానియేలు ఒక్కడు లైన్లో ఉంటే వీడి భవిష్యత్తు కూడా దానియేలు రాసేస్తాడు. వీడు భవిష్యత్తులో ఏం చేయబోతున్నాడో, ఇశ్రాయేలు జనాంగాన్ని ఏం చేయబోతున్నాడో, సంఘాన్ని ఏం చేయబోతున్నాడో, వీడి ముగింపు ఎలా ఉంటుందో, వీడు చేయబోయే పనులు ఎలా ఉంటాయి, ఇవన్నీ చెప్పబోతున్నాడు దానియేలు. దానియేలుకు దేవుడు బయలుపరచబోతున్నాడు. కాబట్టి దేవుని చిత్తం నెరవేర్చేటువంటి దేవుని సంబంధి ఎక్కడైతే ఉంటాడో, ఎవరి ద్వారా దేవునికి యుక్తమైన ప్రార్థనలు చెందుతాయో, ఎవరి ద్వారా దేవుని పని విస్తారంగా జరగబోతుందో ఆ వ్యక్తుల్ని అడ్డగించడానికి వాడు శతవిధాలా ప్రయత్నం చేస్తూ ఆ వ్యక్తులు ఉన్న దగ్గరే వాడు ఎనీ టైం కాచుకుని కూర్చుంటాడు. కొంతమంది అనుకుంటారు, అన్న నేను చాలా మంచిగా ఉంటాను, చాలా భక్తిగా ఉంటాను, చాలా ఆత్మీయంగా ఉంటాను, చాలా జాగ్రత్తగా ఉంటాను, కానీ ఎందుకోనన్నా నేనే తరమబడుతున్నాను, నేనే ఒత్తిడికి గురవుతున్నాను, నేనే చాలా నలిగిపోతున్నాను, నేనెంతో శోధించబడుతున్నాను అని కొంతమంది అనటం నేను విన్నాను. ఒక్క మాట నన్ను చెప్పనివ్వండి ఈ సమయంలో. నీవు ప్రత్యేకంగా శోధించబడుతున్నావు, పదే పదే నలగొట్టబడుతున్నావు, తరమబడుతున్నావు, చంపబడబోతున్నావు అంటే ఏంది అంటే చా అంటే మరణకరమైన అపాయాలు సైతం నీకు కలుగుతున్నాయి అంటే అర్థం ఏంటంటే దేవుని ప్రణాళిక నీ మీద ఉంది. నీ ద్వారా సమాజానికి దేవుడు ఏదో తన చిత్తము నెరవేర్చబోతున్నాడు. నీ ద్వారా దేవుడు తన బలమైన సంకల్పం ఏదో నెరవేర్చబోతున్నాడు. అది నీకు తెలియదు, దేవునికి తెలుసు, సైతానుకు తెలుసు. నీకు తెలుసా, ఇశ్రాయేలు జనాంగాన్ని బంధ విముక్తులను గావించకుండా మోషేనే లేపాలని చూశాడు వాడు. మోషేనే లేపాలని చూశాడు. మోషే అనేవాడు పుట్టక మునుపే రాజు మైండ్లో ఒక ఆలోచన పుట్టించి, ఐగుప్తు రాజైన ఫరో మైండ్లో ఒక ఆలోచన పుట్టించి, ఇశ్రాయేలు సంతానంలో మగ పిల్లలందరినీ హతము చేయమని ఆజ్ఞ తెచ్చాడు. అప్పుడు ఎక్కడేశాడు వాడు సింహాసనం? ఐగుప్తులో వేశాడు. ఎందుకు వేశాడు? మోషేని లేపేయటానికి. అంటే మోషే పుట్టబోతున్నాడని తెలుసు. మోషే లైన్లోకి వస్తే ఇశ్రాయేలు జనాంగం బంధ విముక్తులు అవుతారు. దేవుడు ఏ ప్లా ప్లాన్ అయితే వాళ్ళ పట్ల కలిగి ఉన్నాడో, ఏ ప్రణాళిక అయితే వాళ్ళ విషయంలో దేవుడు వేసుకొని ఉన్నాడో అవన్నీ నెరవేర్చేవాడు మోషే. ఆ మోషేనే లేపేస్తే పని అయిపోను కదా అని మోషే పుట్టుకను గూర్చి వాడు ముందటనే ఎరిగి ఉన్నందున వాడు అక్కడ కాచుకుని రాజు మైండ్లో ఐగుప్తులో మగపిల్లలందరినీ వేసేయమన్నాడు. ఆశ్చర్యం చెప్పనా? వాడు తిప్పలు పడతాడు, ప్రయాస పడతాడు, కానీ ప్రభు చిత్తం నెరవేర్చకుండా ఆపటం వాడి తరం కాదు, ఎవడి తరం కాదు. పిల్లలందరినీ నైల్ నదిలో పడేపిస్తున్నాడు. కానీ దేవుడు అమ్రాము యోకెబెదులకు ఒక ఆలోచన ఇచ్చాడు. వాడు అనుకున్నట్టు నిజంగానే మోషే పుట్టాడు. ఆ మోషేని ఎత్తేయటానికే ముందుగానే స్కెచ్ గీశాడు వాడు. ఏసైను కూడా ఆ పని చేయాలని చూశాడు వాడు. అసలు పిండ దశలోనే ఆ పిండాన్ని లేపడేస్తే అయిపోతుంది, గొడవ వదిలిపోతుందని హేరోదు మనసులో వాడు ప్రేరేపించి రెండు సంవత్సరాల లోపు పిల్లలందరినీ హతం చేయమని వాడు ఆజ్ఞ జారీ చేయటం మనకందరికీ తెలిసిన విషయమే. ఓకేనా? అంటే ఏంటి? ఏసైను పసిబాలుడుగా ఉన్నప్పుడే చంపేయాలని. ఎందుకు ఎందుకు చిన్ననాటి నుంచే వీళ్ళని వెంటాడుతున్నాడు వాడు? అంటే వీళ్ళ వల్ల బలమైన కార్యం జరగబోతుంది. పదే పదే వ్యసనాల్లోకి నిన్ను నెట్టడానికి చూస్తాడు, పాపంలోకి నిన్ను నెట్టడానికి చూస్తాడు, ఆకర్షణీయమైనవన్నీ నీ ముందుకు తెచ్చి పెడతాడు. ఎందుకు? ఆ ఆకర్షణలకు లోనై నువ్వు అటు మళ్ళితే వాడికి లైన్ క్లియర్ అయిద్ది, నిన్ను చంపే అవసరం ఉండదు, నువ్వు అందులో పడిపో. ఇక దేవుడి చిత్తం, దేవుడి ఆలోచన, దేవుడి ఇష్టం నెరవేర్చాలి, దేవుని పనులు చేయాలి అన్న ఆలోచనలు చేయవాకు. ఇదిగో ఈ చూపించా కదా నీకు బిస్కెట్లు, ఈ బిస్కెట్లు తింటా అట్ట బడి ఉండు అని నీకు తరచుగా పదే పదే ఆ ఆకర్షణీయమైనవి ఎదురు వస్తున్నాయి, నీకు అందుబాటులోకి వస్తున్నాయి, పదే పదే నీకు అవకాశాలు దొరుకుతున్నాయి అంటే నిన్ను దారి మళ్లించడానికి వాడు స్కెచ్ గీశాడని అర్థం.
ఎందుకు అంటే నువ్వు అటు ఆకర్షింపబడకుండా ఇటు దేవునిలో అటాచ్ అయి ఉంటే నీ వల్ల వాడికి చాలా ప్రమాదం ఉంది. వాడికంటే వాడి వ్యవస్థకి, వాడి రాజ్యానికే ప్రమాదం ఉంది నీ వల్ల. అంటే రెండు విధాలా నిన్ను ఎఫెక్ట్ చేయటానికి చూస్తాడని చెప్తున్నాను. మొదటిది, శ్రమల చేత నలగొట్టి అవకాశం దొరికితే నీ శాల్తీ లేపటానికి కూడా తరచుగా మరణాపాయాలు నీకు వచ్చేటట్టు చేస్తాడు. ఎందుకు ముందే ఈ పని చేస్తున్నాడు వాడు అంటే, నువ్వు ఉన్నావనుకో వాడికి డేంజర్, చాలా ప్రమాదం. అందుకని అసలు నీకు శాల్తీ లేకుండా చేయటానికి స్కెచ్ గీస్తాడు మొదటిది. రెండోది, ఒకవేళ ఆ అవకాశాలు వాడికి చిక్కకపోతే ఫస్ట్ ఆకర్షణలు, శ్రమలు, చావు ఒకటైతే, ఆకర్షణలు చూపించి నీ దృష్టిని మళ్లించడానికి శాంసన్ని మళ్లించినట్టు. గమనించారా మీరు? శాంసన్ అంటే సంసోను ఫిలిష్తీయులకు కొరకరాని కొయ్య. మనిషి చూస్తేనేమో మామూలుగానే ఉన్నాడు, చేసే పనులేమో గంభీరంగా ఉన్నాయి. పోనీ ఒక ఇరవై అడుగుల పొడు, ఒక పది అడుగుల వెడల్పు ఉండి ఇంతంత కండల వీరుడైతే ఆ గొప్ప బలం అతని కండల్లో ఉంది అనుకోవచ్చు వాళ్ళు. మనిషి చూస్తేనేమో మామూలుగానే ఉన్నాడు, కానీ గాడిద దవడ ఎముకతో వెయ్యి మందిని చంపాడు. కత్తులు కటార్లు లేవు. కత్తులు కటార్లు ఉన్నోళ్ళనే గాడిద దవడ ఎముక తీసుకుని వెయ్యి మందిని. వాళ్ళకి అర్థం కాల, అరే మనిషి చూస్తే మామూలుగానే ఉన్నాడు, వీడేంది రిట చేస్తున్నాడని జుట్టు బీక్కున్నారు. ఆలోచన చేశారు. మూడు వందల నక్కలు పట్టుకొని తోకలు తోకలు కట్టేసి కాగడాలు ముట్టించి వాళ్ళ చేలనే తగలబెట్టాడు. అరే ఒక నక్కే చిక్కదు మనకి, అసలు మూడు వందల నక్కలు ఎట్ట చిక్కినాయి, వాటి తోకలు దివిటీలు ఎట్ట ముట్టించాడు, వాళ్ళ చేలు ఎట్ట నాశనం చేశాడు, అర్థం కాదు మనకి. సంసోను ఎగిరి మీదకు దూకిన సింహాన్ని అలా మేకపిల్లను పట్టుకున్నట్టు పట్టుకొని అలా రెండుగా చీల్చి పక్కన పడేశాడు. మనిషి చూస్తే మామూలుగానే ఉన్నాడు. వాళ్ళకి అర్థం కాల, ఈ గొప్ప బలము దేనిలో ఉన్నదో మనం ఎరుగునట్లు అతన్ని గురించి మనం తెలుసుకుందాం, ఏం చేద్దామని వెతికి వల పన్నారు. ఏంటి వల అంటే, అతడికి ఏవైతే బలహీనతలు ఉన్నాయో, అతడి వీక్ పాయింట్స్ ఏంటి. ఒక్కొక్కడికి ఒక్కొక్క రకమైన వీక్నెస్ ఉంటుంది. ఆడాళ్ళకు ఉంటుంది, మగాళ్ళకు ఉంటుంది. బయటికి కనపడే జీవితాలు కాదు అందరి. అర్థమైందా? ఆపద వచ్చినప్పుడు, అవసరం వచ్చినప్పుడు మాత్రమే ప్రతి మనిషిలో రెండో మనిషి బయటకు వస్తాడంట. అవసరం వచ్చినప్పుడు, అవకాశం వచ్చినప్పుడు. సూక్తి బాగుంటుంది, రాసుకో.
అవసరం వచ్చినప్పుడు, అవకాశం వచ్చినప్పుడు మాత్రమే ప్రతి మనిషిలో రెండో మనిషి బయటకు వస్తాడంట. అవకాశం లేదు, చాలా జాగ్రత్తగా ఉన్నట్టుగా కనపడతాడు. అవసరం లేదు, చాలా పర్ఫెక్ట్గా ఉన్నట్టు కనపడతాడు. అవసరం వచ్చింది, అప్పుడు అసలు రూపం బయటపడిద్ది. అవకాశం వచ్చింది, అప్పుడు ఆ వ్యక్తిలో లోపల దాగున్న మరొకడు బయటకు వస్తాడు. లేడీస్ అయినా జెంట్స్ అయినా ఎంతమంది ఒప్పుకుంటారు? వాస్తవమే. జీవితాన్ని కాసి వడపోసిన వాళ్ళు చెప్పిన సూక్తులు. బయటికి కనపడేంత పరిశుద్ధులమా? రహస్య జీవితంలో ఎవరికోళ్ళు ఆలోచన చెప్పండి. రహస్య జీవితంలో కూడా నువ్వు ఇలానే ఉన్నావా నాకు కనపడినట్టే? కష్టం. లైవ్లో ఉన్నారా ఎవరన్నా? దేవునికి మహిమ కలుగును గాక. చాలా ముఖ్యమైన విషయం జాగ్రత్త గుర్తుపెట్టుకోవాలి. ఏం చెప్పాను? రెండు సంగతులు. అవసరం వచ్చినప్పుడు, అవకాశం వచ్చినప్పుడు మాత్రమే ప్రతి మనిషిలో రెండో వ్యక్తి బయటకు వస్తుంది. కాబట్టి ప్రతి వాడికి ఒక వీక్నెస్ ఉంటుంది. శాంసన్కున్న వీక్నెస్ ఏంటంటే స్త్రీలోలత్వం. స్త్రీలోలత్వం అనేది పాపం అతనిలో ఉంది, అదొక బలహీనత. వేశ్యాలోలుడుగా ఉన్నాడు. వాళ్ళ దగ్గర ప్రేమ వెతికాడు, దొరకలేదు. అప్పుడు దెలీలా అనేటువంటి స్త్రీ దగ్గర ఇతను ఆశించిన ప్రేమ ఉన్నట్టు కనపడింది. అర్థమైందా? కొంతమంది అంటారు కదా, నీకోసం చచ్చిపోతాను, నీకోసం అట్టయిపోతాను, నీకోసం ఇట్టయిపోతాను, మట్టి అయిపోతానని. ఒట్టిది ఈడే మట్టి చేస్తాడు, లేదా ఆమె మట్టి చేస్తుంది. నమ్మలేం. మిమ్మల్ని ఎవరు ఉద్దేశించి నేను అంటల్లా, అందరి ప్రేమలు కూడా తాత్కాలికమైనవే. నిజంగా మన కోసం ప్రాణం పెట్టిన ప్రేమ ఒక అగాపే, యేసయ్య ప్రేమ మాత్రమే. ఇక ఎవరి దగ్గర కూడా నువ్వు నిజమైన ప్రేమని పొందలేవు సోదర. అంత అవసరాల కోసం, అక్కర్ల కోసం ఎవరిదోళ్ళు నటన చేసుకోవటం తప్ప, అన్న ఊరుకున్న నటన ఏందన్నా, నటన నటన అనకూడదన్నా, ప్రేమలు ఉంటాయన్న అంటే లేదు. నేను కాదు, పౌలు అన్నే చెప్పాడు, ఈ లోక నటన, ఈ లోకపు నటన గతించుచున్నది అన్నాడు. కాబట్టి నేను నమ్మను, మీరు కూడా నమ్మొద్దు లోక ప్రేమల్ని. ఒక యేసయ్య ప్రేమని మాత్రం పిచ్చిగా నమ్మేయండి, బాగుపడతారు. స్తోత్రం. వెళ్ళాడు, ఆమె పంచన చేరాడు. అప్పటికి అప్పటిదాకా అదను చూస్తున్నారు. ఎప్పుడైతే దెలీలా దగ్గరికి చేరాడో, ఆ దొరికిందిరా, వాడి వీక్నెస్ ఏమిటో మనకు అర్థమైంది. సంసోని ఎలా వేటాడారు వాళ్ళు, ఎలా వెతికారు అంటే అతని వీక్నెస్ని గుర్తిరిగే పనిచేశారు. సైతాను మనల్ని దెబ్బతీయటానికి ఫస్ట్ చెప్పాను, శ్రమలతో అసలు చంపడానికే చూస్తాడని. తప్పించుకుంటే మనం దేనికైతే ఆకర్షింపబడతామో అవి మనకు అందేటట్టు చేస్తాడు.
అంటే దొంగని పట్టుకోకుండా కుక్కకి బిస్కెట్ వేసినట్టు అన్నమాట. డైరెక్ట్గా సింపుల్గా చెప్పాలంటే మీరు చెప్పండి మళ్ళీ, దొంగల్ని పట్టుకోకుండా కాపలా కుక్కకి బిస్కెట్లు వేసినట్టు. అయితే దానికి ఏ బిస్కెట్ ఇష్టమో ఫస్ట్ దొంగోడు తెలుసుకొని ఉండాలి. ప్రభు వాడిని గురించి అన్నాడు, వాడు దొంగయు దోచుకొని వాడునై ఉన్నాడు అని యోహాను సువార్తలో గుర్తుందా? వాడు దొంగయు దోచుకొని వాడునై ఉన్నాడు. వాడు దొంగ. ఎవరు వాడు? సైతాన్ దొంగ. కాబట్టి ఎవరికి ఏ బిస్కెట్ వేస్తే బెండ్ అవుతారో వాడికి తెలుసు. అసలు నీకు ఏ బిస్కెట్లు ఇష్టమో వాడికి తెలుసు. అందుకని నీకు ఇష్టమైన వాడు తీసుకొచ్చి నువ్వు భౌ భౌ అనగానే ఎడిచావు అని వేస్తాడు. ఇక నువ్వు ఆ బిస్కెట్ పట్టుకొని ఇక నీ బతుకంతా తెల్లార్చుకుంటావు అన్నమాట. అప్పుడు ఇక వాడు చేయాలనుకున్నదంతా చేస్తాడు. కొంపతీసి మీలో ఎవరికన్నా ఆల్రెడీ బిస్కెట్లు వేసి ఉంచాడా ఏందో వాడు? లైవ్లో ఉన్నోళ్ళు కూడా ఏమన్నా బిస్కెట్ తింటున్నారా చూసుకోండి. నీకు బిస్కెట్లు వేస్తున్నాడు, నీకు అన్నీ అందుబాటులోకి వస్తున్నాయి అంటే కావాలనే నిన్ను వాడు దారి మళ్ళిస్తున్నాడు. నిన్ను వాడు దారి మళ్ళించకపోతే నువ్వు వాడికి పెద్ద ప్రమాదకారి అవుతావని వాడికి తెలుసు. కానీ నీ పవర్ ఏందో, నీకు దేవుడిచ్చిన కృప ఏందో నీకు తెలియచావదు. అది బాధ. అందుకే నిన్ను దృష్టి మళ్ళిస్తున్నాడు వాడు. ఎక్కడైతే దేవుని చిత్తము నెరవేర్చే రోషము కలిగిన భక్తులు లెగుస్తారో, లేచే అవకాశం ఉందో అక్కడ వేస్తాడు వాడు ప్లేస్, వాడు సీటు. మోషేని వేయాలని చూశాడు. దేవుడు జోక్యం చేసుకొని యోకెబెదుకు జ్ఞానం ఇచ్చి మోషేని తప్పించాడు. ఆశ్చర్యం ఏంటంటే ఏ ఫరోని ప్రేరేపించి వాడు సైతాను ఆజ్ఞ తెప్పించాడో పిల్లల్ని చంపమని, దేవుడు ఈ పసివాడి విషయంలో ఆశ్చర్యం చేసి అదే ఫరో ఒళ్ళో ఈ చిన్నోడు పెరిగేటట్టు చేశాడు. మేధావి. వెనకటోళ్ళు స్వామి చెప్పినట్టు ఆంజనేయుల దగ్గర కుప్పిగంతులని, దేవుని ముందు వాడు ఎన్ని పన్నాగాలు పనినా అయ్యేదిగా. అయితే పిల్లలు యుక్తిపరులై ఉండాలి, దేవుని ఆలోచనలను పసిగట్టగలిగే వారై ఉండాలి. అది ట్విస్ట్ ఇక్కడ. దేవుడు తన చిత్తం నెరవేరుస్తాడు. అయితే యోకెబేదులు కావాలి, అమ్రాములు కావాలి. అది హెబ్రీ స్త్రీలు చురుకైన వాళ్ళు అన్న మాట ఆ యోకెబేదులో నెరవేరింది.
కొడుకు కూతురు ఉన్నారు ఆల్రెడీ, అహరోను మిర్యాము. మళ్ళీ ఒకడు పుట్టాడు, చాలా సుందరుడు. వాళ్ళ ఫేసులు ఈ పుట్టినోడి ఫేసు చూసింది, డిఫరెంట్గా ఉంది. ఆల్రెడీ తను ప్రార్థించింది, ఈ ప్రజల్ని విమోచించడానికి ఒక రక్షకుడిని నా ద్వారా నువ్వు అనుగ్రహించు. దేవుడు ఇచ్చాడు ఇచ్చాడు. ఇచ్చినోడిని మూడు నెలలు భద్రం చేసింది. ఆజ్ఞ ఏంటి? పుట్టిన పసికందుల్ని చంపేయాలి, నైల్ నదిలో వేసేయాలి. మూడు నెలలు వాడి శబ్దం బయటికి రాకుండా పసివాడిని పెంచి, ఇక పిల్లవాడు ముదురుతున్నాడు, వాయసు ముదురుతుంది గనక ఇక ఆపలేమని ప్రార్థన చేసుకుని దైవ ప్రేరణను పొందింది. నైలు నదిలో విసిరేయాలి వాస్తవంగా, వెయ్యలా. దేవుని ముందు మోకాళ్ళలోనింది, ప్రార్థన చేసింది. దేవుడు ఆలోచన చెప్పాడు, అందరూ పిల్లల్ని నైలు నదిలో విసిరినట్టు నువ్వు విసరవాకు. మరేం చేయాలి ప్రభు? జమ్ముతో బుట్ట చేసి దానికి కీలు పూసి బొడ్డోడిని అందులో పెట్టి నువ్వు అందులో వదులు, నేను చూసుకుంటా. దేవుడి ఆలోచన కాకపోతే, దేవుడు ఆలోచన ఇవ్వకపోతే, అందరూ ఒక విధంగా చేస్తుంటే యోకెబెదు మాత్రమే భిన్నంగా ఎందుకు చేసింది? ఆలోచించారా? ఆమె మాత్రమే ఎందుకు అట్లా రివర్స్గా చేసింది? డైరెక్ట్గా తీసుకెళ్ళి బిడ్డను వేసేయాలి అందులో. కానీ చక్కగా జమ్ము పెట్టె రెడీ చేసి అందులో బిడ్డను పెట్టి అది మూసేసి చక్కగా నీళ్ళల్లో వదిలి మళ్ళా కూతుర్ని తోడు పంపించింది. నీళ్ళల్లో తమ్ముడున్న ఆ జమ్ము పెట్టె వెళతా ఉంటుంది. నాకు దేవుడు మాట్లాడాడమ్మా, ఆ చిన్నవాణ్ణి నేను కాపాడుతానని. దేవుడు ఆ చిన్నవాణ్ణి ఎక్కడికి నడిపిస్తాడో ఒక్కరోను కనిపెట్టు మిరియాం అన్నది. తల్లికి తగ్గ పిల్ల మిరియాం తక్కువది కాదు. నీళ్లలోనేమో జమ్ము పెట్టబోతుంటే ఒడ్డునేమో అక్కబోతుంది. నీళ్లలోనేమో తమ్ముడు మొసళ్ళ మధ్య. నైల్ నదిలో భయంకరమైన మొసళ్ళు. బిడ్డ పడి పడగానే అవుట్. కానీ ఒక్క మొసలి కూడా దాని దగ్గరికి రాలా. స్తోత్రం, హల్లెలూయా. రాలా. నీళ్ళలో తమ్ముడు, ఒడ్డున అక్క. పెట్టబోతుంది, అక్క పోతా ఉంది. పోయి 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 ఆ ప్రవాహం అటు వెళ్ళాల్సింది, దేవుడు జోక్యం చేసుకుంటున్నది మిర్యాము చూసింది. వాళ్ళలో వెళ్ళాల్సిన పెట్టె రాణి స్నానం చేసి, రాజుగారి కూతురు స్నానం చేసే వైపుకి వెళ్తుంది. దేవా స్తోత్రం, హల్లెలూయా, హల్లెలూయా, హల్లెలూయా. ఆ దేవుడు జోక్యం చేసుకున్నాడు. పెట్టె తన దిశను మార్చుకుంది, వెళుతుంది, ఇంకొకెళ్ళి వెళుతుంది. ఇక్కడ ఆ రాజుగారి కుమార్తె స్నానం చేసేది కదా అని గమనిస్తూ ఉంటే నేరుగా అక్కడికి పోయి ఆగింది. ఆ బాక్స్ ఓపెన్ చేసింది, బిడ్డ ఉన్నాడు, తీసింది. చాలా చక్కగా ఉన్నాడు, హెబ్రీలో పిల్లవాడు అనుకుంటా. అయితేనే నా దగ్గరికి వచ్చాడు కనుక నేనే వీడిని పెంచుకుంటా అనే బుద్ధి ఆమెకు పుట్టించాడు.
వీడు వీడిని నేను పెంచుకుంటా అని చెలికత్తెలతో అంటే యువరాణి, ఈ పాప వెళ్ళి, యువరాణి బాబు దొరికాడు, మరి వాడికి పాలు? ఆ నిజమే పాలు, వానికి పాలు ఇచ్చుటకు దాది ఒకటి తెలుసు నాకు, తెచ్చేదా? అసలు ఎంత బ్రిలియంట్ మైండో చూడండి. ఆ చిన్నదానికి ఎవరు నేర్పారు ఆ తెలివి, ఎంత ఆలోచన? ఆ తీసురా తీసురా, నీకు తెలుసా? ఆ తెలుసు, హెబ్రీ స్త్రీ ఒక ఆమె ఉంది, చక్కగా పాలిస్తుంది. ఆ పాప తీసుకొనిరా, మనకేం ఒట్టిగా వద్దు, పైసలు ఇద్దాం. సరే. అంతకుముందేమో ఫ్రీగా పెంచింది కొడుకుని, ఇప్పుడేమో పైసలు కూడా. దేవునికి స్తోత్రం కలుగును గాక. హల్లెలూయా. సైతాను చంపేయాలని స్కెచ్ గీస్తే దేవుడు బిడ్డను బతికించడానికి పూనుకుంటే ఈ మధ్యలో వారధిగా పనిచేసింది యోకెబెదు. అతి మేజర్ పాయింట్ ఇక్కడ యోకెబెదు. ఒకవేళ దేవుడు చూపించిన రూట్స్లో యోకెబెదు ఆలోచించి అడుగు వెయ్యకపోతే దేవుని చిత్తం అక్కడ భంగపడేది. కానీ ఖచ్చితంగా దేవుడు సూచించిన ప్రకారం ఆమె స్టెప్ తీసుకుంది. Grand success. వాడేమనుకున్నాడు, మొత్తం అయిపోయారని వాడు సంబరపడ్డాడు. పెరగాల్సినోడు వాడి ఒళ్ళోనే పెరుగుతున్నాడు, ఫరో ఒళ్ళో. హల్లెలూయా. ఎందుకు అట్లా ఏదో బతిలాడినట్టు కొట్టడం? నేను కొట్టమన్నానా? కొడితే గట్టి కొట్టాలా, లేదా మౌనంగా కూర్చోవాలా? ఓకే, మొత్తం మీద అలా జరిగింది. సో దీన్ని బట్టి ఏమర్థం అవుతుందంటే, భక్తులు ఎక్కడ లెగుస్తున్నారో, భక్తిపరులు ఎక్కడున్నారో, వాళ్ళ వల్ల దేవుని పని జరిగే అవకాశం ఎవరి ద్వారా ఉందో వాళ్ళు ప్రత్యేకంగా శత్రువుకి టార్గెట్ అవుతారు. వాళ్ళని రెండు విధాలా దెబ్బతీయటానికి కొంతమంది, అన్నా నాకు ఎన్ని మరణాపాయాలోనన్నా, ఎన్ని ఆపదలోనన్నా, అని ఎన్నోసార్లు చచ్చిపోయేదాన్నన్నా, నేను ఏందో మరి నేను ఎందుకు బతికానో నాకు అర్థం కావట్లేదంటే, తమరి తలకాయ తమరికి అర్థం కాల, దేవుడు బతికించుకున్నాడు, తమరి పట్ల దేవుని చిత్తం ఏదో ఉంది. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. అందుకే శత్రువు నిన్ను ముందు ముందే తుంచేయాలని చూస్తే దేవుడు అడ్డగిస్తూ కాపాడుకుంటూ వస్తున్నాడు. ఎందుకంటే నీ ద్వారా తన పని చేయబోతున్నాడు ఆయన. ఎలా ఎలా జరిగిద్ది అనే ప్రశ్నలు నువ్వు నన్ను అడగొద్దు, దేవుడు ఎలాగైనా జరిగించుకుంటాడు. అంతేకాదు, ఒక బలమైన బిడ్డవై ఉండి, బలమైన భక్తిపరుడవై భక్తిపరురాలువై ఉండి నువ్వు తరచుగా రకరకాల శోధనలు, ఆకర్షణలకు గురి చేయబడుతున్నావు అంటే కూడా నువ్వు వాటిలోకి వెళ్లకుండా దేవుని కొరకు నిలబడితే నీ ద్వారా గొప్ప కార్యాలేవో దేవుడు చేయాలని ఆయన సంకల్పం ఉంది గనుకనే, నిన్ను స్పెషల్గా రెడీ చేశాడు గనుకనే, నీకు ఇవ్వాల్సినవేవో స్పెషల్గా కొన్ని గిఫ్ట్లు నీకు ఇచ్చాడు గనుకనే వాడు నిన్ను టార్గెట్ చేసి నీ దృష్టి మరలించడానికి చూస్తున్నాడు.